ఈరోజు మనం చూస్తున్నామన అవినీతి అడ్డా ప్రతి వ్యాపారంలోనూ కూడా ఉంది. అది ఎలా అంటే ఆపేవాళ్ళు లేరని చెప్పి ఆపేవాళ్ళు లేరని చెప్పి అవినీతి సామ్రాజ్యాన్ని ఏలుతున్నటువంటి వారందరికీ కూడా వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా, అవినీతి చెయ్యాలి అంటే ఆలోచించే విధంగా అవినీతి చేసేవాడికి మీ అందరికి కూడా దండించడానికి ఒక కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ ఉంది అని చూపించే విధంగా కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఈరోజు ఈ యొక్క నెల్లూరు జిల్లా కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్కి మా యొక్క అసోసియేషన్ సంబంధించిన సభ్యులందరినీ కూడా వేసుకున్నామన్న. ఇంకోటి చెప్తున్నాను, డాక్టర్ సమీనా గారు వైద్య వృత్తికి సంబంధించినటువంటి తను ఫిజియోథెరపిస్ట్ కాబట్టి వైద్యానికి సంబంధించినటువంటి మీ అందరికి తెలిసిన రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలో యావత్ ప్రపంచంలో ఆ యొక్క మాఫియాని నడుపుతున్నటువంటి, అది మెడికల్ సంబంధించినటువంటి మాఫియాని అరికట్టాలంటే మాకు అవగాహన ఇవ్వడానికి ఈవెన్ కూడా మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కౌన్సిల్ ప్రతిపాదనకు సంబంధించినటువంటి కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ ఫైట్స్ ఎలా విధంగా ఉంటాయంటే రైట్గా ఉంటే వదిలేస్తాం, ఆ రైట్ని దాటి ఎవరైనా సరే తప్పు చేసినా అవినీతి చేసినా ఫైట్ చేయడానికి సిద్ధంగా, విద్య వ్యాపారసం చేస్తున్నటువంటి విద్యా దోపిడీ చేస్తున్నటువంటి వాటి మీద కూడా మా యొక్క ఫైట్ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వైద్యం, మీకు ఇప్పుడే చెప్పా, వైద్యం సంబంధించిన హాస్పిటల్స్లో వాటికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆధారాలు కూడా ప్రతి ఒక్క ఆధారాలు కూడా కన్జ్యూమర్ అనే వ్యక్తి రూపాయి ఖర్చు పెట్టినా అతను కన్జ్యూమరే కాబట్టి అతనికి సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బంది నెల్లూరు జిల్లాలో కలిగిన కన్జ్యూమర్ రైట్ సంబంధించినటువంటి యాజ్ ఏ ప్రెసిడెంట్గా మా టీం మెంబర్స్ అందరం కూడా ఖచ్చితంగా స్పందిస్తాం. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో అవినీతి చేయాలన్న వ్యాపారస్తులందరికీ కూడా ఒక భయాన్ని కలిగించే విధంగా ఎగ్జాంపుల్ తీసుకోవాలి అంటే మహిళలందరికీ కూడా గోల్డ్ చాలా ఇష్టం అన్న. అది ఎంత ఇష్టం అంటే హస్బెండ్లు సైతం కూడా తల వంచుకొని వాళ్ళ మార్కెట్లో తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన కోరినటువంటి వస్తువు కొనిచ్చాల్సిన పరిస్థితికి ఉందంటే దాంట్లో ఏ విధంగా అవినీతిగా వ్యాపారం చేసుకోవాలనే పరిస్థితిని ఆ గోల్డ్ వ్యాపారస్తులందరూ కూడా ఆ గోల్డ్ వ్యాపారస్తులందరూ కూడా అవినీతి ఏ విధంగా చేస్తున్నారు, ఐఎస్ఐ మార్కులు చూపించకుండా వాళ్ళకి కావాల్సిన మార్కులు గుద్దుకొని వాళ్ళకి కావాల్సిన ధన ఆదాయాన్ని చూపించే విధంగా చేస్తున్నటువంటి వాటి మీద ఉన్నంటే మా అశ్విన్ జైన్ని కూడా మేము వేసుకోవడం జరిగింది. అంటే ఇవన్నీ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎడ్యుకేషన్ సెక్టార్ దగ్గర నుంచి వైద్య సెక్టార్ దగ్గర నుంచి బంగార వ్యాపార లావాదేవీల దగ్గర నుంచి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సో కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ని మీరు టచ్ చేస్తే చాలు మీకు న్యాయం జరిగే విధంగా పోరాడడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామనే కారణం. కాబట్టి మాకు నెల్లూరు జిల్లాలో కన్జ్యూమర్ సంబంధించినటువంటి వ్యాపారం చేసే వాళ్ళలో ఎవరికి ఇబ్బంది కలిగినా ఎంఆర్పి ఎంఆర్పి రేట్లు లేకుండా చాలామంది వ్యాపారాలు చేస్తున్నారు.
వాటర్ బాటిల్లో రేట్ ఒకటైతే తీసుకునే రేట్ ఒకటి ఉంటుంది R T C bus stand, railway station దగ్గర నుంచి పెద్ద పెద్ద హోటళ్లలో. ఇలా చెప్పుకుంటా పోతుంటే జిఎస్టీ విషయం వచ్చేసరికి వాటర్ బాటిల్ ఇరవై రూపాయలు విత్ జిఎస్టీతో ఉంటే కింద హోటల్ బిల్లు కిందకు వచ్చేసరికి జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అమౌంట్ వేసి ఇస్తున్నారు. వీటన్నిటి మీద కూడా మేము అవగాహన కలిగించే విధంగా కొన్ని కార్యక్రమాలు చేపడతాం. మీ అందరికీ తెలుసు మాల్స్లో ఏ విధంగా దోపిడీలు జరుగుతున్నాయి. ప్రతి వ్యాపారంలో దోపిడీ ఉంది, కానీ ఎవరికి తెలియట్లా, దాని మీద సరైన అవగాహన లేక ఆ డబ్బులు కట్టొచ్చేస్తున్నారు. కాబట్టి ప్రతి దాని మీద అవగాహన కలిగించే విధంగా మేము మా అసోసియేషన్, మా కమిటీ ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పేసి మీ యొక్క మీడియా మిత్రుల ద్వారా తెలుపుకుంటూ, నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా ఏ అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అంటే కన్జ్యూమర్ రైట్కి సంబంధించిందన్న మేమున్నాం. మా కాంటాక్ట్ నెంబర్ కూడా consumer right nine one six zero double nine three double nine six. Consumer right Nellore జిల్లా contact number nine one six zero double nine three double nine six. ఈ నెంబర్కి కాల్ చేస్తే ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బంది ఉన్నా మేమందరం కూడా మా కమిటీకి సంబంధించిన మెంబర్ అందరం కూడా స్పందించడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా నెక్స్ట్ మంత్ నవంబర్లో మా నేషనల్ ప్రెసిడెంట్ గారైనటువంటి వికాస్ పాండే గారిని పిలిపించి మీకు ముందుగానే చెప్పా విద్యార్థి విద్యకు సంబంధించిన దోపిడీ ఏ విధంగా జరుగుతుందని ప్రతి కాలేజ్లో కూడా ఒక మంచి కమ్యూనిటీని కమిటీని వేసి రాష్ట్ర సంబంధించినటువంటి విద్యా వ్యవస్థకి ఏ విధంగా ఉంది, విద్యార్థులను కూడా ఒక మంచి అవగాహన కల్పించి తొందరలోనే యువ నాయకత్వం, విద్యా నాయకత్వం కూడా తీసుకొస్తామని చెప్పేసి మీకు తెలియపరుచుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి మా నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి వికాస్ పాండే గారికి, అదేవిధంగా మా రాష్ట్ర సెక్రటరీ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సెక్రటరీ అయినటువంటి దినేష్ మూర్తి గారిని కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనం.